హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. తెలంగాణ స్పెషల్ సర్వపిండి అలాగే సొరకాయ గారెలను అయితే చాలా ఈజీగా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా అయితే ఒక మిక్సీ జార్ తీసుకుని స్పైసీ కోసం గ్రీన్ చిల్లీ అలాగే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకుని మిక్సీకి యాడ్ చేసేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారా, ఇలా మనం పక్కన పెట్టేసుకోవాలి పేస్ట్ అనేది. నేనైతే సొరకాయని ముందే తురిమి పెట్టేసుకున్నానండి. కొలుచుకుంటే ఒక పెద్ద బౌల్కి అయితే సొరకాయ తురుము అయితే వచ్చిందండి. నేను ఒక పెద్ద సొరకాయని తీసుకున్నాను. ముందుగా పట్టుకున్నటువంటి గ్రీన్ చిల్లీ పేస్టు, అలాగే రెండు ఆనియన్స్, జింజర్ గార్లిక్ పేస్టు, కొత్తిమీర, కరివేపాకు. ఇందులోనే మనం సాల్ట్ యాడ్ చేసామని గుర్తుపెట్టుకోండి. సాల్ట్ అనేది మనం చూసి యాడ్ చేసుకోవాలి. ఇంత అంత అని బియ్యం పిండి ఏం లేదండి. చుక్క వాటర్ కూడా మనం పోసుకోకుండా ఈ పిండిని అయితే మనం కలిపేసుకోవాలి. సొరకాయలో ఉన్న వాటరే సరిపోతుంది. కొద్ది కొద్దిగా మనం యాడ్ చేసుకుంటూ మనం మిక్స్ చేసుకోవాలి. మనము చపాతీ పిండి మనం ఎలా అయితే మిక్స్ చేసుకుంటామో అలా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. నేను తీసుకున్న పిండికి కొంచెం మిగిలిందండి, నేనైతే సైడ్కి పెట్టేస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారా, చాలా టేస్ట్గా ఉంటాయి. ఒక్కసారి ట్రై చేయండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు అయితే మనం మిక్స్ చేసేసుకోవాలండి. మనం గారెల్ని ఎలా అయితే ఒత్తుకుని ఆయిల్ యాడ్ చేస్తామో అలా వస్తే సరిపోతుందనమాట. చూసుకుని కొన్ని కొంత పిండి యాడ్ చేసుకోండి. ముందుగా అయితే బాండీ పెట్టుకుని స్టవ్ వెలిగించుకోవాలండి. డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే మనం యాడ్ చేసుకోవాలి. సొరకాయలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, చాలా హెల్దీ అని చెప్తానండి. కర్రీ కూడా చేసుకోవచ్చు, ఈవినింగ్ స్నాక్స్ లాగా బాగుంటుందని ఇలా నేనైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ చేతికైతే కవర్ పెట్టేసుకుని వాటర్ కూడా పెట్టేసుకున్నానండి. చిన్న చిన్నగా అయితే మనం పిండిని తీసుకుని ఎలా అయితే మనం గారెలు కద్దుకుంటామో ఇలా హోల్ ఏం పెట్టనవసరం లేదండి. చక్కగా నూనెలో వన్ బై వన్ వదిలేసుకోవడం అంటే వేసేయాలన్నమాట. అసలు చాలా ఈజీగా టేస్టీగా తొందరగా అయిపోద్దండి. ఒక నూనె అవుతుంది అనే పేరే కానీ తింటుంటే నోట్లోకి వెళ్ళిపోతూనే ఉండేయండి. కర్ర కర్రలాడిపోయినాయి వేడి వేడిగా. నేనైతే ఎన్ని తిన్నానో నాకు లెక్కే లేదనమాట. సో ఇక్కడ చూస్తున్నారండి, ఇలా అయితే తీసేసి నేను ఒక బౌల్లో కూడా తీసేసుకున్నాను. చాలా బాగున్నాయి, నేను చెప్తున్నాను కదా, నమ్మి ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే కొన్ని అయితే ఇలా వేసానండి, కొన్ని మాత్రం పచ్చి శనగపప్పు నేను నానబెట్టుకున్నాను సర్వపిండి చేద్దాము అన్నట్టుగా. తర్వాత సొరకాయని చూసేసరికి సొరకాయ గారెల మీదకి వెళ్ళిపోయింది. సో ఈ గారెలో కూడా నానబెట్టిన పచ్చిశనగపప్పు ఎందుకు యాడ్ చేయకూడదు అని చెప్పేసి దీనిలో కూడా కొంచెం శనగపప్పుని యాడ్ చేసి కొన్ని గారెలు అయితే యాడ్ చేశాను. సో ఇక్కడ చూస్తున్నారండి, నేను చేత్తో కూడా ఇలా చేసేసి వేసేస్తానమాట. నాకు అలవాటే, మీకు చూపించడానికి అని చెప్పేసి నేను కవర్ని పెట్టుకున్నాను చేతి.
ఇప్పుడైతే మీకు ఈ కొంచెం పిండిలోకి నేను కొంచెం శనగపప్పునైతే యాడ్ చేస్తున్నాను.
చాలా ఈజీ అండి. సొరకాయ ఉంటే సరిపోతుందనమాట. సొరకాయ గారెలోకి ఒక బియ్యం పిండిని మాత్రమే మీరు యాడ్ చేసుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర, అలాగే ఉల్లిపాయలు అన్నీ ఇంట్లో ఉండేయనమాట. ఇక్కడ చూస్తున్నారండి, నేను సొరకాయ గారెలు వేయడం కూడా లాస్ట్కి వచ్చేసింది కదా. నేను సర్వపిండిని కూడా తయారు చేసాను. సర్వప్ప, తపాలా చెక్క అని కూడా అంటారు. తెలంగాణ చాలా ఫేమస్ అండి. అసలు మీకు ఎక్కడ ఎవరింటికి వెళ్ళినా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆడపిల్లలకి పెట్టేది సర్వపిండి అనమాట. అందులోకి చక్కగా అన్ని ఇంగ్రీడియంట్స్ వేసి చేస్తారు. మనం ఈజీగా సింపుల్గా ఇలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలానో కూడా నేను చూపిస్తానండి. ఇప్పుడైతే సొరకాయ గారెలు అయిపోయిన తర్వాత ఆ రెసిపీని కూడా చూపిస్తాను, ఓకేనా? ఇక్కడ మొత్తంగా కూడా చేయడం అయితే లాస్ట్కి వచ్చేసిందండి. యమ్మీ యమ్మీ టేస్టీ టేస్టీ సొరకాయ గారెలు అయితే రెడీ అయిపోతున్నాయి ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేస్తారు కదా. నాకైతే వీడియోస్ చెయ్యాలనే ఉంది ఫ్రెండ్స్, ఎందుకంటే ఆఫ్కోర్స్ పేమెంట్ వస్తున్న తర్వాత వీడియోస్ చెయ్యాలనే ఉంటుంది ఎవరికైనా. బట్ హెల్త్ అనేది మనకి బాగుండాలి కదా. మనం వీడియోస్ తీయాలి అంటే కొంచెం హెల్త్ అయితే సపోర్ట్ చేయలేకపోతుంది అనమాట. అందుకని వీడియోస్ పెట్టలేకపోతున్నా. ఎందుకు లైవ్ చేయట్లేదు, అలాగే మే వీడియోస్ పెట్టట్లేదని మెసేజెస్ వస్తున్నాయి. మీ అందరికీ కూడా క్లారిటీతో ఒక్క వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తానండి. ప్లీజ్ నన్ను అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. పిండి కూడా అయిపోయిందండి. చూస్తున్నారా, నా మాటల్లో పడిపోయి సొరకాయ గారెలని అవుట్పుట్ ఎలా వచ్చిందో మీరే చూసేయండి.
చూస్తున్నారండి. సో సొరకాయ అప్పాలు అయితే యమ్మీగా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేయండి ఒక్కసారి. ఇది బియ్యం పిండేనండి ఓన్లీ. వావ్, సో యమ్మీ కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
విడిగా కూడా తినొచ్చండి. పిల్లలకి ఇలా టమాటా కెచప్ మైనీస్తో పెడితే ఇంకా ఇష్టంగా తింటారని నేనైతే ప్లేట్లోకి యాడ్ చేసేసాను. నేనైతే టేస్టింగ్ టైం. సేమ్ సర్వపిండి తయారు చేసుకోవడానికి ఓన్లీ బియ్యం పిండిలోకి పచ్చిశనగపప్పునైతే యాడ్ చేశానండి. ఇందులోకి వేపి మనం మిక్సీకి వేయించుకున్న పల్లీలు, నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా టేస్టీగా అని చెప్పాను కదా, ఇలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక ఆనియను, కొత్తిమీర, కరివేపాకు, జింజర్ గార్లిక్ పేస్టు, నేను మిక్సీకి యాడ్ చేసుకున్నటువంటి గ్రీన్ చిల్లీ, జీలకర్ర, అలాగే ఉప్పును కూడా ఇలా బియ్యం పిండిలోకి యాడ్ చేయాలండి. ఇందులో ఎలాంటి సొరకాయ మనం యాడ్ చేయమన్నమాట. తపాలా చెక్క, సర్వపిండి, సర్వప్ప అని కూడా అంటారు.
తెలంగాణలో చాలా ఫేమస్ అయినటువంటి రెసిపీ అనమాట. ఈవినింగ్ స్నాక్స్లోకి కానీ ఏమన్నా ఫెస్టివల్స్ వస్తే ముందుగా అయితే సర్వపిండి అనే చెప్తారండి. ఇక్కడ చూస్తున్నారా, పిండిని అయితే నేను ఇలా మనము ఎలా చేసుకోవాలి అంటే ముందుగా అయితే బాండి, మందమైన బాండీలోకే మనం తీసుకోవాలండి. ఆయిల్ ఎక్కువగా పడుతుంది. ఆయిల్ యాడ్ చేసుకుంటూ మనం అయితే ఇది మనకి హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. పచ్చిగా ఉన్నప్పుడు తిప్పితే ఇరిగిపోద్దని గుర్తుపెట్టుకోండి. ఈవెన్ మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాతే ఉల్టా చేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారా, ఇలా నూనెలో ఫ్రై అయిపోతుంది కదా. అసలు ఎలా చేయాలి ఇందులో చేత్తోనే స్ప్రెడ్ చేసుకోవాలండి. ఒక ముద్దలాగా తీసుకుని పిండిని ఆయిల్ యాడ్ చేసి బాండీలోకి ఇలా వేళ్లతోటే స్ప్రెడ్ చేసేసుకోవాలి. నేనైతే ఒకటే బాండీలో చేస్తున్నాను కాబట్టి వన్ బై వన్ ఒక టెన్ మినిట్స్ గ్యాప్ ఇచ్చేసి చేసేసానండి. ఇక్కడ వేడి మీద ఉంటే అలా అతుక్కుపోద్దని చెప్పి ఇలా వేళ్లతో స్ప్రెడ్ చేసుకుంటేనే మనకి అప్పం అయితే రెడీ అవుతుంది. తెలంగాణలో చాలా ఫేమస్ అండి. ఇక్కడ చూస్తున్నారా, ఇలా హోల్స్ ఎందుకు పెడుతున్నాను అంటే ఆయిల్ యాడ్ చేసి మధ్యలో కూడా మంచిగా మనకి ఫ్రై అవుతుందని చెప్పి అలా అయితే యాడ్ చేసేస్తారండి. దీనికి ఆయిల్ ఎక్కువ పట్టినప్పుడు కూడా టేస్ట్ అయితే భలే ఉంటుంది. వైన్ షాపుల్లో కూడా అమ్ముతారండి సర్వపిండి అని చెప్పేసి. తెలంగాణలో చాలా ఫేమస్. ఇలా పచ్చి శనగపప్పు నానబెట్టుకునే మనం యాడ్ చేయాలండి. డైరెక్ట్గా యాడ్ చేసేస్తే మనకి ఉడకదు, అలా అని గట్టిగా ఉంటుంది అనమాట.
గారెలు అది వచ్చేసి సర్వప్ప.
మా తమ్ముడు రివ్యూ చూసేయండి మీరే.
జెన్యున్ రివ్యూ ఇవ్వాలి నువ్వు. ఉందిరా, క్రిస్పీగా ఉందా?
చాలా బాగుంది. ఉమ్,
అవి సొరకాయ గారెలు.
ఉమ్, బాగున్నాయి.
వాడు చూడండి ఫ్రెండ్స్, వర్షంలో తడిసిపోయి ఫుల్ వర్షం పడుతుంది. వేడి వేడిగా కావాలక్క అంటే వేసి ఇచ్చాను. బాయ్.